హలో. మార్నింగ్ నా మార్నింగ్ కాదు, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అనమాట. అంటే మా మామూలుగా మధ్యాహ్నమే కాల్ చేశారు బోటి ఉందని చెప్పేసి. నేను చూసుకోవడం లేట్ అయింది కాల్ చేయడము, సైలెంట్ పెట్టేసాను. అందుకని చెప్పేసి మళ్ళీ ఈవినింగ్ చూసి చూసుకున్నాను కాల్. ఈవినింగ్ కాదు, ఒక హాఫ్ అన్ అవర్ చూసుకుని చేస్తే ఆ, ఇట్లా మటన్ షాప్ లో బోటి ఉందమ్మా అని చెప్పారు. ఇంక అందుకే తెప్పించాను. యాక్చువల్ గా ఈ ప్రాసెస్ అవి చూపించడానికి కా- కాదు, కాకపోతే మీ ఏరియాలో దొరికిద్దో లేదో చెప్పండి. ఒక్క నిమిషం. ఇది మా- మేము మాక్సిమం తీసుకొచ్చి చేసుకుంటాము మా అత్తగారు వాళ్ళ ఇంటికాడ, అలా అలవాటు అన్నమాట. ఎందుకంటే ఆ మొత్తం క్లీన్ చేసింది అమ్మరు అనమాట అక్కడ. ఇక అందుకే ఇంటికి తీసుకొని వచ్చేసి మేమే ప్రిపేర్ చేసుకుంటాము. అదే ఆ పేగులు అవన్నీ తిరగేసుకోవడం, అదంతా క్లీన్ చేసుకోవడము, పైది అవన్నీ చేసుకుంటాం అనమాట. అయితే ఇక్కడ భవానీపురం ఏంటంటే మేము వాళ్ళే క్లీన్ చేసేసింది అమ్ముతారు. ఇక అక్కడ నాన్న తీసుకొస్తారు. అది వచ్చేసి పర్ కేజీ ఫైవ్ హండ్రెడ్, అంటే హాఫ్ కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ అనమాట. ఇక నాన్న కాల్ చేస్తే నాకు హాఫ్ కేజీ సరిపోద్ది కదా అని హాఫ్ కేజీ తీసుకున్నాను. అండ్ అలాగే మీ ఏరియాలో కూడా ఇలా దొరుకుతుందా? దొరికితే కనుక కింద కామెంట్ చేసేసేయండి. యాక్చువల్ గా ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఆ నాకేమో వ్లాగ్స్ పెట్టాలని ఇంట్రెస్ట్. అంటే కొంచెం ఆ మన ఫ్యామిలీ లైఫ్ ని ఎలా ఉంటది ఏంటిది అవి షేర్ చేసుకోవాలి, అలాగా ఇంట్రెస్ట్ అన్నమాట. నేను ఆ ఆ కొంచెం చిన్నది నేను షేర్ చేద్దాం అనుకున్నా, అందుకే మెయిన్ ఇది షూట్ చేస్తున్నాను అనమాట. నేను ఆ మన YouTube ఛానల్ వచ్చేసి two thousand two thousand twenty one March లో స్టార్ట్ చేశాను. మార్చ్ ట్వంటీ నైన్టీన్ అనుకుంటా అప్పుడు స్టార్ట్ చేశాను. అప్పుడు కొన్ని వీడియోస్ పెట్టాను అనమాట. అయితే అప్పుడు కొన్ని వీడియోస్ పెట్టారనమాట. అవి ఎలా ఉండేవంటే ఆ అప్పుడు మీషో వచ్చిన కొత్త, అయితే దాని గురించి షాపింగ్ వీడియోస్ పెట్టేదాన్ని. అప్పట్లో కొన్ని వీడియోస్ షూట్ చేసుకున్నాను, కానీ అంత డేర్ లేదు. అంటే వాయిస్ ఓవర్ అసలు నాకు తెలియదు కూడా, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఆ వాటికి ఎలా చెప్పాలి ఏంట ఏమి తెలియదు. అయితే జస్ట్ ఏదో ఆ అదే మీషోలో పిక్స్ ఉంటాయి కదా, అవి డౌన్లోడ్ చేసేదాన్ని, దాన్ని వీడియోగా చేసేదాన్ని, ఆ కొలాబ్ చేసేసి వీడియో చేసేసి వాటికి మ్యూజిక్ పెట్టేసి YouTube లో అప్లోడ్ చేసేదాన్ని అనమాట. అలాగే నాకు అంటే నా ఫ్యామిలీ వాళ్ళే అవ్వచ్చు, వాళ్ళు అలాగా ఫార్టీ సెవెన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఫార్టీ సెవెన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నేను అక్కడితో ఆ మళ్ళీ వ్లాగ్స్ చేద్దాం అనుకున్నా. వ్లాగ్స్ చేద్దాం అనుకుంటే ఆ బావకు చెప్పా, బావకు చెప్తే బావ అన్నారు అంటే అవి ఎలా చేసేదానంటే మీషో పిక్స్ అయినా సరే డౌన్లోడ్ చేసుకున్నా సరే ఓ పక్క తారక్ చిన్న పిల్లోడు, టూ థౌజండ్ ట్వంటీలో పుట్టాడు వాడు, టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాడు, చిన్న పిల్లోడు. అయితే ఆ చిన్న పిల్లోడు పాలిస్తా నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, మిగతా టైంలో అంత ఫోన్ పట్టుకునేదాన్ని కాదు. అయితే అలా ఎడిటింగ్ చేసుకునేదాన్ని అనమాట. అప్పుడు ఒక ఫోనే అనుకుంటా, నాకు గుర్తులేదు, బావ ఫోనే ఇద్దరం ఆడేవాళ్ళము ఏమో గుర్తులేదు సరిగ్గా. అయితే ఎందుకు గుర్తులేదు చెప్తాను. నేను ఆ ఫస్ట్ నాకు మా అత్తగారు ఫోన్ కొనిపెట్టారు నా పెళ్ళయ్యాక ఫస్ట్ బర్త్డేకి. హర్షికమ్మ డెలివరీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా రాత్రి ఆ కొత్త పిచ్చోడికి పొద్దున అన్నట్టుగా రాత్రి పగలు రాత్రి పగలు ఫోన్ తోనే ఉండేదాన్ని. అప్పుడు ఫస్ట్ బిగ్ బాస్ ఆ ఫస్ట్ సీజన్ స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళేమో బిగ్ బాస్ చూసేవాళ్ళు, నేనేమో ఫోన్ తోనే ఉండేదాన్ని. అంటే ఎక్కువ ఫోన్ తో ఉండడం అంటే నాకు గేమ్స్ అనమాట, గేమ్స్ తెగ ఆడేదాన్ని. అప్పుడు మా అమ్మ అన్నారు, వాసు ఇలా కాదు, ఈ పిల్ల ఫోన్ లోనే ఉంటుంది, మొత్తం ఫోనే సర్వస్వం అయిపోతుంది, నైట్ అయినా సరే పడుకోవట్లేదు, ఆ కడుపుతో ఉన్న పిల్ల పడుకోకపోతే అలాగా తీసేసుకో, అసలు ఫోన్ తీసేసే అంటే ఇక మా ఆయన ఏదో ఉంచేవాళ్ళు, అస్తమానం కాల్స్ చేస్తూ ఉండేవాళ్ళు, చూడొద్దు ఫోన్ చూడొద్దు, ఫోన్ లో ఎక్కువ ఉండొద్దు అనేవాళ్ళు అనమాట. ఇంకా అలాగా ఆ ఫోన్ నెంబర్ తగ్గించాను. అప్పుడు నాకు తారకు అదే YouTube స్టార్ట్ చేసినప్పుడు మరి నేను నాకంటే సొంత ఫోన్ ఉందో మా ఇద్దరు కలిపి ఒక ఫోన్ లోనే బావ ఫోన్ లోనే పెట్టేదాన్ని, నాకైతే గుర్తులేదన్నమాట. అయితే అలా పెట్టేదాన్ని. ఇంకా పాలిస్తా ఎడిటింగ్ చేసుకునేదాన్ని బాగున్నప్పుడు అలాగా. ఇక బావ అన్నారు నా ఇంకా నుంచి ఫస్ట్ కూడాను పిల్లలు కొంచెం పెద్ద అయ్యాక పెట్టుకుందాం అన్నారు. లేదు అని చెప్పేసి పెట్టుకుంటాను ఇంట్రెస్ట్ ఉందంటే ఓకే అన్నారు. ఈ ఎడిటింగ్ అనేది పాలిస్తూ ఎడిటింగ్ చేసుకునే టయానికి ఇంక అన్నారు పిల్లోడు ఒళ్ళో ఉంటాడు, ఈ ఫోన్ దగ్గర ఉంటది, రేడియేషన్ లాగేది. అదే కాక మా నాన్న కూడాను పిల్లలు తల కింద ఎప్పుడైనా నైట్ పడుకున్నప్పుడు పెట్టినా వద్దనేవాళ్ళు. వద్దు ఇప్పుడు వద్దు ఆపేసాము, పిల్లలు స్కూల్కి వెళ్ళినాక పెట్టుకుందువు, ఇప్పుడు వద్దు ఆపేసే అంటే అప్పుడు సిక్స్టీన్ వీడియోస్ అనుకుంటా పెట్టాను. అవి పెట్టిన తర్వాత ఆ సిక్స్టీన్ వీడియోస్ కి ఫార్టీ సెవెన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే సిక్స్టీన్ వీడియోస్ పెట్టేశాక ఆపేసాను. ఇంకా నేను సరే ఇప్పుడు ఫస్ట్ పెట్టుకుంటానంటే వద్దన్నారు, తర్వాత పెట్టుకుంటా అంటే ఏదో అన్నారు అంతే పెట్టాను. తర్వాత వద్దు పిల్లల గురించి ఫస్ట్ ఫస్ట్ పిల్లల మీద ప్రయారిటీ ఇద్దాం అన్నారు అని చెప్పేసి ఆపేశాను. పిల్లల్ని చూస్తున్నాను. ఇంకా తారక్ ఎప్పుడైతే అంగన్వాడీలో వేశాను, అడిగాను. అడిగితే స్కూల్కి వెళ్ళాక చేసుకుందులే, నువ్వు కొంచెం ఫ్రీ అవుతావు కదా అన్నారు. సరే అన్నాను. అయితే తారక్ని అంగన్వాడీలో వేశాను అనమాట. Two and half three years అప్పుడు అంగన్వాడీలో వేసాను. వేసిన తర్వాత కొంచెం టైం ఉంటది కదా, అంటే మార్నింగ్ వాడు టెన్ కి వెళ్ళిపోతాడు, ట్వెల్వ్ థర్టీకి వన్ కి అలా వచ్చేవాడు. కుదిరితే నేను తెచ్చేదాన్ని, లేదంటే మా బాబు తెచ్చేవాళ్ళు, అలా చేసేవాళ్ళు. ఇంకా ఖాళీ ఉంది కదా బావా పెట్టుకుంటాను అన్నా. ఆహా వద్దు వద్దు, వాడు మధ్యాహ్నానికి వచ్చేస్తాడు, నువ్వు ఫోన్ మీద ఎక్కువ దృష్టి పెడతాను వద్దు, ఆ పిల్లల్ని ఫస్ట్ వాళ్ళని చూసేసుకో తర్వాత చేసుకుందాం అన్నారు. సరే అని అలాగే ఆగాను. ఆ నెక్స్ట్ వచ్చేసి ఆహ్, ఎప్పుడు పెట్టాను? మొన్న రీసెంట్‌గా ఈ మధ్య. <chuckles> నాకు మంత్ కూడా సరిగ్గా గుర్తులేదు. యాక్చువల్‌గా YouTube stop అది చూసి ఫస్ట్ వీడియో ఫస్ట్ షార్ట్ ఎప్పుడు పోస్ట్ చేశానో అది చూసి పెట్టాలన్నమాట. అయితే తర్వాత వచ్చేసి నాకు ఆహ్, ఇంకిటు హౌస్ ఇటు షిఫ్ట్ అయిపోయాము. మేము ఆహ్, విజయవాడలో ఉండేవాళ్ళం. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో షిఫ్ట్ అయిపోయాము. ఆహ్, పిల్లలిద్దరికీనేమో ఆహ్, ఇదేంటి రామకృష్ణ స్కూల్‌లో సీట్ వచ్చిందనమాట. ఇక సరే తారక్‌ని వేసేసాను. తారక్‌కి కూడాను ఆహ్, ట్వెల్వ్ వరకు. ట్వెల్వ్ వరకు ఉంటే వాళ్ళన్నారు ఒక హాఫ్ ఒక వన్ వీక్ వచ్చేసి ట్వెల్వ్ వరకు అమ్మ, ఒక వన్ వీక్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వరకు పెడతాము. అలాగా వ- వ- కొంచెం ఆహ్, అలవాటు పడ్డాక ఒక వన్ మంత్ తర్వాత మేము ఫోర్ వరకు పెడతామన్నారు. సరే అని అనుకున్నాను. వాళ్ళు ఎప్పుడైతే ఫోర్ వరకు స్టార్ట్ చేసారో స్కూల్ అప్పటి నుంచి నేను ఇంకా మళ్ళీ మా బావనడిగి అప్పుడు కూడాను కొంచెం ఏదో అట్లా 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 అట్లాగా ఒప్పుకున్నారనమాట. ఇక మళ్ళీ బావనడిగి ఆహ్, ఆహ్, ఇట్లాగా క్లీన్‌గా చేసేసిస్తారు. మనం జస్ట్ వ- హాట్ వాటర్‌లో వాష్ చేసుకోవడమే అన్నమాట. అయితే మళ్ళీ బావనడిగేసి నేను పెట్టేసుకున్నాను. ఆ! చేసుకుంటాను అన్నా. ఆహ్, సరే ఇక ఇంకెన్ని చెప్పినా వినట్లేదు. ఆగమన్నా ఆగట్లేదు. అది కాక అడిగాను బావ పిల్లలు స్కూల్‌కెళ్ళాక పెట్టుకోమన్నావు కదా! పెట్టుకుంటాను. ఏంటంటే ఎలా ఉంటదంటే అండి, మనం వాళ్ళకి ఇష్టం లేకుండా పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎంత మనం సెపరేట్‌గా మనం ఇది చ- ఒక్కళ్ళే చేయాలనుకున్నా సరేను కంపల్సరీగా ఇంకొక మనిషి సపోర్ట్ ఉండాలి. ఆ స- అలా మనిషి సపోర్ట్ లేకపోతే అవ్వదనమాట. ఇక అందుకని చెప్పేసి అడిగాను బావని. అడిగితే ఆహ్, సరే అన్నట్టుగా అన్నారు. ఇక నేను టూ థౌ- మొన్న జూ- జులైలో ఆ టైంలో పెట్టాననమాట. డేట్ గుర్తులేదు. అయితే ఆ టైంలో పెట్టాను కదా! ఇక అప్పటి నుంచి ఆహ్, ఫస్ట్‌లో కూడాను first short two point five K వెళ్ళింది. అది వెళ్ళంగానే ఇట్లా వెళ్ళిందా అని ఒక అంటే ఇప్పుడు ఏమీ లేదు. జీరోతో స్టార్ట్ అయిన వాళ్ళైతే ఇంకా హ్యాపీ. నాకు ఫార్టీ సెవెన్ సబ్‌స్క్రైబర్స్ ఉన్నారంతే. పాత వీడియోస్ కూడా డిలీట్ చేసేసాను. ఆ తర్వాత తెలిసింది నాకు. ఆహ్, అంటే మన టెక్ చానెల్స్‌ని ఫాలో అవుతాం కదా! వాళ్ళు చెప్పారు ఏంటంటే ఆహ్, ఎప్పుడైనా సరేను ఓల్డ్ వీడియోస్ ఎలా అయినా ఉండనివ్వండి అవి డిలీట్ చేయకండి అన్నారు. కాకపోతే మనకు తెలీదు. డిలీట్ చేసేసాను. అయితే ఇంకా అవి డిలీట్ చేసేసాను కదా! First video two point five K వచ్చింది. రాంగాల్నే ఇంకా ఇలా ఎగిరి గెంతేసాననమాట. అంటే ఆహ్, పర్లేదు మనలో కూడా ఏదో టాలెంట్ ఉంది అన్న విధంగా అనిపించిందనమాట. అయితే తర్వాత తెలిసిందేంటంటే యూట్యూబ్ వాడు అలా ప్రమోట్ చేస్తాడంట. యూట్యూబు అల్గోరిథమే అలా ప్రమోట్ చేస్తుందనమాట. సరే అని చెప్పేసి ఆహ్, కొంచెం ఆహ్, ఇంట్రెస్ట్ వచ్చింది. పెడుతున్నా, పెడుతున్నా, పెడుతున్నా తర్వాత ఆహ్ ఆహ్, యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేశా. యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి ఎర్న్‌లోకెళ్ళంగానే ఫైవ్ హండ్రెడ్ సబ్‌స్క్రైబర్స్ త్రీ మిలియన్ వ్యూస్ వస్తే సరిపోతది అని అని అప్పుడు హాఫ్ మానిటైజేషన్ ఉంటదని అది చూసాను. దాని గురించి కూడా నాకు క్లారిటీగా తెలియదు అనమాట. ఇక సరే అని చెప్పేసి అలాగే YouTube tech channels ని ఫాలో అవి పెట్టేసుకున్నాను. ఏదో ఒకలాగా అలాగ వచ్చాను. కానీ ఇప్పుడు కూడా నాకు హాఫ్ మానిటైజేషన్ వచ్చింది, కానీ నేను దానికి ఏం అప్లై చేసుకోలేదు. ఆ ఫుల్ మానిటైజేషన్ వచ్చే వరకు ఆగుదామని. కాకపోతే కొంతమంది చూస్తుంటే మాత్రం హాఫ్ మానిటైజేషన్ వచ్చిన తర్వాత కంపల్సరీగా అప్లై చేయాలని అంటున్నారు. అది ఏ విధంగా చేయాలి. ప్రజెంట్ ఇప్పుడు మనకు వచ్చేసి six six fifty four subscribers ఉన్నారనమాట. వ్యూస్ మాత్రం తగ్గినవి, అవి ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. వ్యూస్ అయితే తగ్గినాయి. ఆ అవి రెగ్యులర్ గా చేయాలి. అయితే ఆ ఫస్ట్ బావకి ఇష్టం లేకుండా పెట్టిన తర్వాత బావ ఒప్పుకునే వరకు ఆగి సరే. ఇప్పుడు ఏంటంటే ఆ కొంతమంది ఏంటంటే వాళ్ళ హస్బెండ్స్ ఇష్టం లేకుండా పెట్టడం అలా చేస్తే తర్వాత డ్రాప్ అవ్వాల్సి వస్తుంది. ఎప్పటికైనా ఇష్యూస్ వస్తాయి కదా. నేను అలా కాకుండా ముందే మాట్లాడుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలాగంటే నేను బావను ఒకటి అడుగుతున్నాను, మన ఇద్దరం కలిపి పేరుగా చేద్దాము, పేరుగా చేద్దాం వీడియోస్, ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటది మనకి. ఇప్పుడు ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది, బావ బిజీలో బా బావ ఇప్పుడు ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఫ్యామిలీ, ఇంకా బావ లైఫ్ బావది, నాది నేను చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, తెచ్చుకోవడం, దింపుకోవడం, తినిపించుకోవడం, నాది నేను చూసుకోవడం ఇలాగ అయిపోతుంది. అలా కాదు, ఇద్దరం కలిపి ఫన్నీగా తీసుకున్నాము వీడియోస్. రేపు పొద్దున్న కొంచెం ఇదిగా ఉంటాయి, బాగుంటాయి, గుర్తుగా ఉంటాయి. అదే కాకుండా ఆ కపుల్స్ మధ్య ఆ బాండింగ్ అది బాగుంటది, కొంచెం మనకి కూడా ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతది అని అన్నాను అనమాట. మరి చూడాలి అది ఎలా ఉంటది ఏంటి అనేది. నా థాట్ అయితే అలా ఉంది. కానీ కొంచెం గ్రోత్ తగ్గింది. అదేంటంటే నేను అనుకున్నా నా మిస్టేకే అనుకుంటున్నాను. కొంతమంది చూస్తుంటేనేమో ఆ రెగ్యులర్ గా వీడియోస్ పెట్టాలి అన్నారు. సరే రెగ్యులర్ గా వీడియో పెడతాను, కానీ పెట్టినా సరే వ్యూస్ రావట్లేదు. అది అప్పటికి షెడ్యూల్ లో పెట్టే నేను పెడుతున్నాను వీడియోస్, కానీ రావట్లేదు వ్యూస్ అనేవి. మరి అవి ఏంటా అనేది నేను కూడా ఒకసారి చూడాలి. నా ఆలోచన ఎలా ఉన్నది అనేది మీరు కామెంట్ లో షేర్ చేయండి. ఆ అంటే బావ నేను కపుల్ గా చేద్దామని. బావ ఏమన్నారంటే ఆ నాకు ఫస్ట్ నుంచి నేను పెళ్లి పెళ్లి టైంలో ఇట్లా ఉండేదాన్ని, సన్నగా ఉండేదాన్ని. ఎంగేజ్మెంట్ అయితే మా బావ పక్కన నేను కనపడనని, ఆ బాగా పెళ్లికైనా నువ్వు కనపడాలి అంటే కొంచెం బావకి పర్సనాలిటీకి సరిపోవాలని చెప్పేసి కొంచెం బాగా పెట్టేవాళ్ళు అనమాట. ఇక ఇప్పుడు ఏంటంటే మా పాప ఫుడ్ అలవాటు అయిపోయి టేస్టీగా తినేయడము అలా. అది కాక ఆ ఎవ్రీ వీక్ సండే సండే వచ్చిందంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసేయడం, ఇక్కడ తినడం అలాగా అలవాటు అయిపోయి ఆ టేస్ట్ బాగుండేసరికి ఒక ముద్ద ఎక్స్ట్రా తిన్నాం కదా, అందుకని చెప్పేసి లడ్డుగా తయారయ్యనమాట. బావ ఏమన్నారంటే ఇప్పుడు వద్దు, ఆ మనం కొంచెం తగ్గుదాము, తగ్గాక చేద్దాము అని అన్నారు. ఆ సరే నేను తగ్గుతానంటే వద్దు వద్దు తగ్గద్దు, ఆ నీ నీకు పర్సనాలిటీకి అది బాగుంది, ఇట్లా ఉంటేనే కంటికి చూడడానికి బాగున్నావు, వద్దు తగ్గద్దు అంటారు. మొన్న డైట్ చేసినప్పుడు సిక్స్టీ సిక్స్టీ ఫోర్ అలా వచ్చినప్పుడు మాత్రం ఆ బాడీలో తెలియలేదు కానీ ఆ త- కొంచెం అప్పుడప్పుడు చూసే వాళ్ళకి కొంచెం తగ్గాము అన్నట్టుగా ఉందన్నమాట. అయితే మరి బావ మాత్రం తగ్గాక చేద్దామని అన్నారు. నా ఒపీనియన్ ఏంటంటే అంటే ఆ మనుషులు తగ్గితేనే మనం లైక్ చేస్తారా అన్నట్టుగా నా ఒపీనియన్ అన్నమాట. నాకైతే ఇద్దరం కలిసి చేద్దాము. పర్సనాలిటీ ఎవరుందండి నాకు తెలిసైతే మరీ ఓవర్ వెయిట్ కూడా ఉండరు బావ. మీరు చాలా వీడియోస్ లో చూసారు, ఆ కరెక్ట్ గానే ఉంటారు నాకు తెలిసి. ఆ నేనైతే అట్లా అనుకున్నాను, ఇద్దరం కలిసి చేద్దాము, ఆ ఆ అంటే కొత్త కొత్తగా ఏమైనా తెంచేద్దాం. బావ ఏంటంటే ఇప్పుడు నాకు సజెషన్ ఇస్తారు, హేమ ఇది ఇలా కాదు, ఇది ఇలా చెయ్యి, ఈ నువ్వు ఈ వీడియో ఇట్లాగా కొంచెం మార్చుకో, ఒక టాపిక్ మీద తీ, వేరే ఏదైనా టాపిక్ మీద తీ అంటారు. సరే ఏ టాపిక్ మీద తీయను అంటే బావ ఏమో నాకు తెలియదు కానీ టాపిక్ వేరే ఏమైనా కొంచెం వెరైటీగా ఉండేలా తీయి అన్నారు. అయితే నేనైతే నేను ఇట్లా అనుకున్న టాపిక్ మార్చి మార్చని బాగా అన్నారు కాబట్టి నా ఒపీనియన్ అయితే బావతో కలిపేసి ఇద్దరం ఆ కుకింగ్ కానీ బ్లాగ్స్ కానీ ఎలా ఉంటది ఏంటి జెన్యున్ గా ఒక నార్మల్ ఆ అంటే నార్మల్ అంటే middle class below middle class family ఎలా ఉంటది ఏంటి మావన్నీ ఒక మినీ వ్లాగ్స్ కింద కానీ వ్లాగ్ కింద కానీ షేర్ చేద్దాం అనుకున్నాను. ఆ ఎలా ఉంది నా ఆలోచన ఎలా ఉంది అన్నది మీరు నాకు కొంచెం కామెంట్లలో షేర్ చేసేసేయండి. ఆ అంతే ఈ వీడియో. ఉంటాను, బాయ్.